ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు వరుసగా గట్టి దెబ్బలు తగులుతున్నాయి. సుక్మా జిల్లాలో భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో 18 మంది మావోయిస్టులు హతమయ్యారు. మృతుల్లో స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు జగదీష్ అలియాస్ భద్రా ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు గాయపడినట్టు చెప్పారు. ఘటనా స్థలం నుంచి భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు.
ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు వరుసగా దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. స్థానిక గోగుండా కొండపై మావోయిస్టుల కదలికపై సమాచారం అందడంతో పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. ఈ క్రమంలో మావోయిస్టులు తారసపడడంతో ఎదురుకాల్పులు జరిగాయి. సుక్మా జిల్లాలో 17 మంది, బీజాపూర్లో ఒకరు హతం కాగా నలుగురు భద్రతా సిబ్బంది గాయపడ్డారు. మృతుల్లో 11 మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. బస్తర్ రీజియన్లోని సుక్మా, బీజాపూర్ జిల్లాల్లో ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. District reserve guard, central reserve police force ఈ ఆపరేషన్లో పాల్గొన్నట్లు చెప్పారు. గాయపడిన సిబ్బందిని డీఆర్జీ విభాగానికి చెందిన వారుగా పేర్కొన్నారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో పలు మృతదేహాలను పోలీసులు గుర్తించారు. మృతుల్లో స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు జగదీశ్ అలియాస్ భద్రా ఉన్నట్లు పోలీసులు చెప్పారు. అతడిపై 25 లక్షల రివార్డు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. 2013 జీరామ్ ఘటన సహా డజనుకు పైగా మావోయిస్టు దాడుల వెనుక జగదీశ్ హస్తం ఉందని వివరించారు. ఘటనా స్థలం నుంచి భారీ మొత్తంలో ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజ్ తెలిపారు. AK-47 rifle, self loading rifle, INSAS rifle, .303 rifle, rocket launcher, barrel grenade launcher, ఇతర పేలుడు పదార్థాలతో పాటు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. 2026 మార్చి 31 కల్లా నక్సలిజాన్ని పూర్తిగా రూపుమాపాలని కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. 10 రోజుల క్రితం బీజాపూర్, కాంకేర్ జిల్లాల్లో జరిగిన ఎన్కౌంటర్లో 30 మంది సిపిఐ మావోయిస్టు సభ్యులు చనిపోయారు. ఈ ఏడాది ఛత్తీస్గఢ్లో ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లలో 134 మంది మావోయిస్టులు హతమయ్యారు. బస్తర్ డివిజన్లోనే 112 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు దుశ్చర్యకు పాల్పడ్డారు. మావోయిస్టులు అమర్చిన ఐఈడీ పేలడంతో ఓ మహిళ తీవ్రంగా గాయపడ్డారు.